అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో తెలుగు క్యాలెండర్ ఆగస్ట్ నెలకు సంబంధించినటువంటి విషయాలైతే చదువుకుందాం. 2024వ సంవత్సరం ఆగస్ట్ నెల. ఈ నెలలో టోటల్గా 31 రోజులు ఉండడం జరిగింది. 1వ తారీఖు వచ్చేసరికి ఈ నెలలో గురువారంతో స్టార్ట్ అయ్యి 31వ తారీఖు శనివారంతో ఎండ్ అవుతున్నది. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం 4 సార్లు రాగా గురువారం, శుక్రవారం, శనివారం 5 సార్లు రావడం జరిగింది. 3 5 15, 4 4 16, 16 15 31. ఇక ఈ యొక్క నెలలో ఏ ఏ రోజులు ఏ ఏ తారీఖు వచ్చిందో మనం చూద్దాం, క్లుప్తంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఆదివారం 4వ తారీఖు, 11వ తారీఖు, 18వ తారీఖు, 25వ తారీఖు. సోమవారం 5వ తారీఖు, 12వ తారీఖు, 19వ తారీఖు, 26వ తారీఖు. మంగళవారం 6, 13, 20, 27. బుధవారం 7, 14, 21, 28. గురువారం 1, 8, 15, 22, 29. శుక్రవారం 2, 9, 16, 23, 30. శనివారం 3, 10, 17, 24, 31. ఇక ఈ నెలలో 4వ తారీఖు అమావాస్య రావడం అయితే జరిగింది. 1వ ఆదివారం 4వ తారీఖు అమావాస్య. 19వ తారీఖు పౌర్ణమి. ఈ 19వ తారీఖు కనుక మనం చూసినట్టయితే 3వ సోమవారం రావడం జరిగింది. ఇక సెకండ్ సాటర్డే మనం చూసినట్టయితే ఇక్కడ 10వ తారీఖు రావడం జరిగింది.
సాధారణ సెలవులు. 15 స్వతంత్ర్య దినోత్సవం. ఈ 15వ తారీఖు మనం చూసినట్టయితే మూడవ గురువారం రావడం జరిగింది. 26వ తారీఖు కృష్ణాష్టమి. ఈ 26వ తారీఖు మనం కనుక చూసినట్టయితే నాలుగవ సోమవారం రావడం జరిగింది. 26వ తారీఖు కృష్ణాష్టమి. ఇక ఐచ్ఛిక సెలవులు. సో ఈ ఐచ్ఛిక సెలవులు కనుక మనం చూసినట్టయితే ఇక్కడ 15వ తారీఖు ఐచ్ఛిక సెలవుల్లో 15వ తారీఖు పార్షియన్ న్యూ ఇయర్ అని చెప్పి రావడం జరిగింది. 16వ తారీఖు వరలక్ష్మి రథం. ఈ 16వ తారీఖు కనుక మనం చూసినట్టయితే క్లియర్గా మనం చూడవచ్చు, వరలక్ష్మి రథం అనేది మనకి శుక్రవారం రావడం జరిగింది. ఈ శుక్రవారం కనుక మనము ఏ శుక్రవారంలో వచ్చిందని మనం చూసినట్టయితే ఇక్కడ క్లియర్గా చూడవచ్చు, మూడవ శుక్రవారం రావడం అయితే జరిగింది వరలక్ష్మి రథం. సో క్లియర్గా మనకి ఇక్కడ అర్థమయ్యేది ఏంటి, ఆగస్టులో ఎన్ని సెలవులు ఉన్నాయి? 4 ఆదివారాలు, ఒక స్వతంత్ర దినోత్సవం, ఒక కృష్ణాష్టమి మరియు వరలక్ష్మి రథం సెకండ్ సాటర్డే. 8 అయితే ఉండడం జరిగింది. 8 సెలవులు అయితే ఈ యొక్క ఆగస్టులో ఉండడం జరిగింది. ఓకేనా గైస్? సో మీకు ఏదన్నా సరే ఈ నెలలో ఏదైనా ఫెస్టివల్స్ లాంటివి ఒకవేళ లేని పక్షంలో ఖచ్చితంగా ఇక్కడ ఫోటో కూడా మీ స్క్రోల్ అవుతూ ఉంటుంది, చెక్ చేయండి. ఒకవేళ అలా కూడా మనకు తెలియని పక్షంలో మీకు ట్విట్టర్లో అయితే పోస్ట్ చేస్తాం, ఖచ్చితంగా మీరు ట్విట్టర్ని కూడా ఫాలో అవ్వండి. ట్విట్టర్ యొక్క లింక్ మన యొక్క ఛానల్ అబౌట్ సెక్షన్లోను మరియు ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లోను ఉండడం అయితే జరుగుతుంది. ఇది గైస్ ఇవాళటి ఈ video. Thank you for watching this video. Jai Hind.